వరుణ్ లోహిలో నల్లపూసల కార్యక్రమం అయితే పూజ జరిగిపోయిందనమాట. జరిగిపోయిన తర్వాత లోహి వాళ్ళ అమ్మ నాన్నలకైతే దండం పెట్టుకున్నారు. తర్వాత ఏమో వీళ్ళిద్దరికైతే దండం పెట్టడానికి వస్తుంటే ఇంకా వాళ్ళకి దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ అని చెప్పేసి అయితే ఇద్దరు ఆలు మొగలు అయితే ఇద్దరు ఆశీర్వదించారనమాట. అక్కడ ఉన్న మధు మధుమిత అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారనమాట. వీళ్ళిద్దరు కూడా అక్షంతలేసి ఇద్దరిని కూడా మంచిగా చల్లగా ఉండి ఆశీర్వదించారనమాట. అప్పట్లోగా చాలా బాగుంది, అందరూ కూడా సంతోషంగా ఉన్నారన్నమాట. ఉంటుంటే మధుమిత ఏమో పంతులు గారు నల్లపూసల కార్యక్రమం ఇక పూర్తి అయినట్టేనా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంటే అయి అయిపోయిందమ్మా అని చెప్పేసి అయితే పంతులు గారు అక్కడ ఉన్న మధుమితకైతే సమాధానం అయితే ఇచ్చారనమాట. అప్పుడు అక్కడ ఉన్న మధుమిత అయితే నవ్వుతూ అలా చూస్తూ ఉందన్నమాట. అప్పట్లోగా లోహి వాళ్ళ అమ్మ నాన్న ఏమో ఓకే పూజ అన్నీ అయిపోయాయి కదా, after start we can kick start అని అన్నారనమాట. అంటుంటే ఏంటి కిక్ స్టార్ట్ అంటే ఏంటి అనే లోపు లోహి ఏమో కంగారు పడుతూ ఉంటుంది అనమాట. ఏంటి ఏం మాట్లాడుతున్నారు ఎలా అని చెప్పేసి అంటే అప్పుడు అతను ఏమో ఫొటోస్ తీయాలి అని చెప్పేసి అంటే డౌట్ వచ్చిందనమాట.